Welcome to SPRT family kitchen. ఈరోజు మనం కొబ్బరికాయతో bannu అంటే కొబ్బరి జున్ను ఎలా చేసుకోవాలో చూసుకుందాం. అలాగే ఇది cake కూడా అనుకోవచ్చు. కేకు, bannu, జున్ను అని మూడు విధాలుగా దీన్ని చెప్పుకోవచ్చు. చాలా బాగుంటుంది, చాలా స్వీట్గా ఉంటుంది. స్నాక్స్ కింద పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే వృద్ధులకు కూడా చాలా మంచిది, చాలా అంటే చాలా మంచిది. కొబ్బరికాయతో తినడం చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు: ముందు రోజు నైటు ఒక కప్పు బియ్యం తీసుకొని నానబెట్టేయచ్చు. లేదనుకుంటే మీరు అప్పుడప్పుడే చేయాలనుకుంటే కనీసం అంటే ఒక 3-4 గంటలైనా ఈ బియ్యాన్ని నానబెట్టాలి. శుభ్రంగా వాష్ చేసుకొని ఒక కప్పు బియ్యం నేను నానబెట్టుకుంటున్నాను. మీరు ఎక్కువగా చేసుకోవాలనుకుంటే ఎక్కువ నానబెట్టుకోవచ్చు. అదండి, శుభ్రంగా వాష్ చేసుకొని ఒక నైట్ ముందు రోజు నైట్ నానబెట్టేసి పక్కన పెట్టేసుకుంటే తర్వాత రోజు మార్నింగ్కి బాగా నానిపోయి బియ్యం చాలా బాగుంటాయి. ఇది పక్కన పెట్టేసుకుందాం. ఈ బియ్యాన్ని మాత్రం ఒక 2-3 సార్లు వాష్ చేయండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రజెంట్ కాలంలో బియ్యానికి చాలా మందులు కలుపు. అలాగే తర్వాత ఇంగ్రీడియంట్ కొబ్బరి అండి. ఇదే మనకు ముఖ్యమైనది. ఈ కొబ్బరిని కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే మిక్సీలో వేసినప్పుడు పెద్ద చెక్కలు పనిచేయవు. మనం కొబ్బరిని శుభ్రంగా బాగు చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక ఫుల్ కొబ్బరికాయని తీసుకోవాలి. అలా అయితే మనకి ఈ కొబ్బరి బాగా ఎక్కువగా ఉండడం వలన మనకి కొబ్బరి cake అనేది మనకు తెలుస్తుంది. అందుకని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ మిక్సీ జార్లో వేసుకునే కొబ్బరి ముక్కలన్నింటినీ కూడా ఒకసారి మిక్సీ ఆడుకోవాలి. చూడండి, అలా ఉండాలి. మిక్సీ ఆడుకుంటే చూడండి ఇలా వస్తుందండి కొబ్బరి అంతా కూడా. ఈ కొబ్బరిని అంతా కూడా మనం ఒక చిన్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక ప్లేట్లో తీసి పెట్టుకోవాలి కొబ్బరిని. ఎందుకంటే ఇలా తీసుకుంటే నెక్స్ట్ మనం నెక్స్ట్ ప్రాసెస్కి ఇదే కుక్కర్ని వాడతాం కాబట్టి, మిక్సీని వాడతాం కాబట్టి ఈ మిక్సీలో మనం మళ్ళా నైట్ నానబెట్టుకున్న బియ్యం ఉంటాయి కదండి, ఆ బియ్యాన్ని కూడా తీసుకొని అదే మిక్సీలో మిక్సీ జార్లో వేసుకొని అదే మిక్సీలో మళ్ళీ మనం కంటిన్యూగా ఒక బాగా మెత్తగా ఆడుకోవాలండి. కన్సిస్టెన్సీ మాత్రం చాలా బాగుండాలి. చూడండి, నేను ఒక కప్పు బియ్యం నానబెట్టుకున్నాను కదా, ఆ బియ్యాన్ని అన్నింటినీ కూడా ఈ మిక్సీలో వేసేస్తున్నాను. ఈ మిక్సీలో వేయడం వలన మనకి బాగా వెంటనే, అంటే మేము నైట్ నానబెట్టిన బియ్యం కాబట్టి తొందరగానే అయిపోతాయి. చూడండి, ఇలా మిక్సీలో వేసుకున్నాం కదా. అయితే దీని తర్వాత ఇంగ్రీడియంట్ బెల్లం అండి. ఈ బెల్లాన్ని కూడా మనం చిన్న చిన్న పీసులుగా కోరేసుకొని ఒక దగ్గర పెట్టుకోవాలి. మరి పెద్ద ముక్కలైతే మిక్సీలో ఆడేటప్పుడు చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోయి అవి తొందరగా కరగవు. దానివల్ల మనకి ఈ జున్ను కానీ సరిగ్గా రాదు, అలాగే కేకు కూడా సరిగ్గా రాదు. దానికోసం మనం బాగా సన్నగా తరిగి పెట్టుకోవాలి. బెల్లాన్ని బాగా తరిగి పెట్టుకోవడం వల్ల వెంటనే కరిగిపోతుంది. చూడండి, బెల్లం క్వాంటిటీ ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, ఒక కప్పు కంటే బెల్లం క్వాంటిటీ కొంచెం ఎక్కువగా ఉండాలి. మనం నైట్ తీసుకున్న కప్పు అది. అలాగే ఆ కప్పుతో బెల్లం తీసేసాను, ఇంకొక ఎక్స్ట్రా బెల్లం పెట్టుకున్నాను. అలాగే కొద్దిగా పాలు కూడా తీసుకోవాలి. ఎందుకంటే ఈ బెల్లం రైసు మిక్స్ చేసేటప్పుడు కొద్దిగా పాలు వేసి మిక్స్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఈ బెల్లాన్ని కూడా మిక్సీలో వేసేస్తున్నాం. ఈ మిక్సీలో వేసేసి బాగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ పట్టుకున్న పిండి అంతా కూడా మంచి కన్సిస్టెన్సీ బాగా రావాలి. ఒకవేళ బెల్లానికి ఎక్కువగా వాటర్ ఉండి మనకి సరిపోతుంది అనుకుంటే పాలు వేయ అవసరం లేదు. ఆ పాలు స్థానంలో నీళ్ళైనా వేసుకోవచ్చు. చూడండి, కొద్దిగా పాలు వేస్తున్నాను నేను, ఎక్కువ కాదు, కొంచెం ఒక 50 ml ఉంటుందేమో అంత మాత్రమే వేసుకొని అలా ఆడించుకుంటే అలా వస్తుంది. మనకి ఇంకా గరుగ్గా అనిపించింది అనుకోండి, ఇంకా బాగా ఆడండి. చూడండి, అదండి, అలా మెత్తగా అయిపోవాలి. అలా మెత్తగా అయిపోతేనే మనకి కేక్ అనేది, సారీ, జున్ను అనేది బాగా వస్తుంది. అలాగే దీంట్లో తర్వాత మనం ఇది ముందుగానే ఆడించుకోవాలి, నేను తర్వాత వేస్తున్నాను. దీంట్లో మిరియాలు, అలాగే మనం యాలకుల పౌడర్ అండి, ఈ రెండు కూడా వేసుకోవాలి. లేదు మనకి రెండు మిరియాల పౌడర్ కూడా ఉంటే పౌడర్ వేసేసుకోవచ్చు. అయితే ఇంకా ముందుగా ఆడించుకుంటే ఇంకా బాగా అవుతాయి. తర్వాత వాటర్ అయిపోయిన తర్వాత కొంచెం మిరియాలు అనేవి కరగవు. అలాగే మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కొబ్బరి కూర ఉంది కదండి, ఆ మిక్సీ ఆడుకున్న కొబ్బరి కూరలో ఈ మిక్సీ ఆడుకున్న మన బియ్యాన్ని బెల్లాన్ని అందులో వేసేసి బాగా కలపండి. ఇది బాగా కలపడం వలన మనకి బాగా తయారవుతుంది కేకు, బాగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. అలాగే స్పాంజీ టైప్లో కూడా వస్తుంది. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అంత బాగా. చూడండి, నేను కలుపుతున్నట్టుగానే మీరు కూడా కలపండి. ఒకవేళ ఇంకా పలుచగా ఉంటుంది అనుకుంటే కొద్దిగా పాలు వేసి కలుపుకోండి. లేదు బాగానే ఉంది అనుకుంటే మాత్రం అలాగే ఉండాలండి. చూడండి, కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే మనం ఇడ్లీ పెట్టుకుంటే ఆ రుబ్బు ఎలాగైతే వస్తుందో అలా ఉండాలి. మరీ జోరుగా ఉండకూడదు, మరీ అని గట్టిగా ఉండకూడదు. ఇది మీడియంలో ఉండాలి. ఈ కలుపుకునే పద్ధతి కరెక్ట్గా ఉంటే మనకి ఈ జున్ను అనేది కరెక్ట్గా వస్తుంది. షేప్ అయినా సరే అలాగే వస్తుంది, టేస్ట్ అయినా సరే అలాగే వస్తుంది. కొద్దిగా అంటే కొద్దిగా చిన్నది చిటికెడు సాల్ట్ కూడా వేసుకుంటే, అంటే ఎక్కువ స్వీట్ ఉండడం వలన మనకి మొహం కొట్టేసినట్టు ఉంటుంది. అందుకని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటాం. చూడండి, మనం కలిపేసుకొని శుభ్రంగా కలిపి బాగా కలుపుకొని ఒక దగ్గర పెట్టుకుంటాం. అయితే ఇదంతా కూడా ఓన్లీ ఆవిరి మీదే ఉడికించాలి, అంతే తప్ప డైరెక్ట్గా మనం స్టవ్ మీద పెట్టి ఉడికించేది కాదు. అందుకని బాగా కలపడం వలన ఇది మిక్స్ అయ్యి అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ అవుతుంది. అలాగే చిన్న స్టీల్ పాత్ర తీసుకొని కొంచెం వెడల్పాటి లోతైంది, దాంట్లో కొద్దిగా నెయ్యి పోసి బాగా పెట్టుకోండి. ఈ నెయ్యి పోయడం వల్ల మనం వేసిన ఈ పిండి ఏదైతే ఉంటుందో అది ఆ ప్లేట్కి అంటుకోకుండా ఉంటుంది. చూడండి, అలా శుభ్రంగా పూసేసి పక్కన పెట్టుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న కన్సిస్టెన్సీ మొత్తం అంతా కూడా ఈ దాంట్లో వేసేయండి. ఇది ఒక టైప్ ఆఫ్ బాక్స్ అండి. ఆ బాక్స్లో అయితే పైన మూత కూడా ఉంటుందని నేను తీసుకున్నాను. ఒకవేళ మూత లేకపోయినా పర్లేదు, అలా కొట్టండి. అలా కొడితే లోపల ఏదైనా బుడగలు ఉంటే అవి బయటకు వచ్చేస్తాయి. అప్పుడు మనకి మనం రుబ్బుకున్నది అలాగే మనం కలుపుకున్న పిండి అంతా కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి ఆ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ అంటే ఒక స్టీల్ పాత్ర పెట్టుకొని, ఆ స్టీల్ పాత్ర అడుగున నేను పెట్టాను చూడండి, అలా కిందన అనేయకుండా మనం పెట్టింది ఒక స్టాండ్ టైప్ స్టాండ్ పెట్టుకొని ఆ స్టాండ్ అటువైపుదే కానీ పెట్టచ్చు, లేదు మీకు అటువంటిది లేకపోతే వేరే ఏదైనా మీకు తెలిసిన ఆల్టర్నేట్గా పెట్టుకోవచ్చు. అంతా దించేసి పైన మూత పెట్టేస్తామండి. మూత పెట్టి కనీసం అంటే ఒక 30 నిమిషాలైనా, అంటే హాఫ్ అన్ అవర్ నుంచి 45 మినిట్స్ వరకు, సుమారుగా గంట వరకు ఉన్నా కూడా ఏమి ఇబ్బంది లేదండి. నేను ఒక 10 నిమిషాల తర్వాత తీసి చూపిస్తున్నాను. చూడండి, చుట్టూ కూడా వదిలేసి మధ్యలో ఒకవేళ మనం కత్తి పెట్టి చూస్తే అంటుకుందనుకోండి, అది ఇంకా అవలేనట్టు. ఇంకొక 10 నిమిషాలు లేదా ఇంకో 15 నిమిషాలు అంటే మినిమం గంట పైన ఉంచి తీస్తే చాలా బాగుంటుంది. తయారైపోద్ది కేక్. తీసేసామండి బయటికి. చూడండి ఎలా బయటకు వదిలేసిందో. ఒక అరగంట సేపు మనం బయట ఉంచేస్తే అలా సైడ్లు అంతా కూడా వచ్చేస్తుంది, అంటుకుపోతున్నట్టు. ఇంకేమీ లేదండి, మనకి మనం అనుకున్న రేంజ్లో మనం అనుకున్న పద్ధతిలో ఈ జున్ను అనేది తయారైపోయింది. సైడ్ని అలా అంటే మొత్తం కేక్ అంతా కూడా గట్టిగా అయిపోయి వచ్చేస్తుంది. దీన్ని మనం ఒక మూత పెట్టి పైకి తిరిగేసామనుకోండి, చూడండి మనకి బేకరీలో చేసుకున్న కేక్, కొనుక్కునే కేక్ ఎలా ఉంటుందో అదే టైప్లో సేమ్ ఎలా వచ్చేసిందో. ఎంతో అద్భుతంగా ఉంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుందండి. దీన్ని కట్ చేసుకొని ఒక అరగంట గంట సేపు చల్లారిన తర్వాత కట్ చేసుకొని పీసులుగా పెట్టుకొని తింటే చాలా స్వీట్గా ఉంటుంది. అలాగే చిన్న చిన్న పార్టీస్, చిన్న చిన్న ఫంక్షన్లు, అంటే ఇంట్లో చిన్న చిన్న బర్త్డే జరిగినప్పుడు ఇలాంటి కేక్ తయారు చేసి పెడితే ఇంకా ఆరోగ్యంగా పిల్లలకి మంచిదండి. దానికోసమే చెప్తున్నాను. చూడండి ఎంతో ఫ్రెష్గా ఉండే కొబ్బరి జున్ను తయారైపోయింది. ఇంకా అమ్మ అమ్మని లొట్టలేసుకొని తినేయడమే. పిల్లలైతే వెంటనే తినేస్తామంటారు. ఇదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చాలా రోజులు నిల్వ ఉంటుంది.